అలసితివా.
వాళ్ళతో గెలతం లేదు, రెండు రోజుల నుంచి మామూలు వైద్యం చేయట్లా.
ఆ.
సెట్టు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? రెండు రోజులు రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ కొంచెం యాక్టివ్గా అనమాట. నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టు నా అనారోగ్యానికి కారణం అయితే తెలుసుకున్నా. దానికి దాన్ని రెక్టిఫై చేసి మనం ఎట్లా దాన్ని అంటే ఆరోగ్యకరంగా మార్చాలనేది కూడా తెలుసుకున్నాను అనమాట. చెప్పే కదా, బాడీలో వాటర్ కొంచెం వాటర్ కంటెంట్ తక్కువ అయింది ఖచ్చితంగా నాకు తెలిసింది. అదే నేను తెలుసు, వెళ్ళిన రెండు మూడు రోజులు కారుకేటి తిరగడం వల్ల రోజుకి కనీసం అర లీటర్ కూడా మంచినీళ్ళు తాగలేదు, అది హండ్రెడ్ పర్సెంట్ తెలిసిందనమాట. దాని తర్వాత ఈ తొడ నొప్పి అన్నా కదా, ఇది పిక్క అంటే కండీలు పట్టడం అంటారు యాక్చువల్ దాన్ని. ఆ కండీలు పట్టిన తర్వాత అదే నొప్పి రెండు రెండు మూడు రోజులు ఈజీగా బాడీ అంతా వచ్చేసింది అనమాట. దానికి కారణం ఎలక్ట్రోలైట్స్ అంటే ఏదో తక్కువ అంట. మనకు చాలా చాలా కారణాలు చెప్పారు, అవన్నీ మనకు తెలియదు. <laughs> అందుకనే మన గవర్నమెంట్ ఇచ్చిన ఇదిగో ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్ అయితే నిన్న ఒక లీటర్ తాగా, మూడు రెండు లీటర్లు మంచినీళ్ళు తాగా, మొత్తం మూడున్నర లీటర్లు ఇంచుమించుగా నీళ్ళు వాటర్ కంటెంట్ అయితే తీసుకున్నాను అనమాట. ఈరోజు కూడా సేమ్, ఈరోజు కూడా ఇదే వైద్యాన్ని అప్లై చేసి బాడీకి సాయంత్రానికి ఈ చేత్తో పరుగులు పెట్టిద్దాం శరీరాన్ని. నిన్న నేను హండ్రెడ్ పర్సెంట్ నిన్న మొన్న హండ్రెడ్ పర్సెంట్ నీరసంగా ఉంటే ఇవాళ ఫార్టీ పర్సెంట్ ఉన్నా, అంటే ఇంచుమించుగా సిక్స్టీ పర్సెంట్ రికవరీ అయ్యిందనమాట బాడీ అయితే. అందుకని చెప్పి ఈరోజు కూడా ఇంచుమించుగా రెండు లీటర్ రెండు మూడు లీటర్లు మామూలుగా నీళ్లు, ఒక లీటర్ ఓఆర్ఎస్ నీళ్ళు అయితే పట్టించి శరీరాన్ని పరుగులు పెట్టిద్దాం. అది చేయాలంటే ముందు నీళ్ళు ఉండాలి కదా. నీళ్ళు అయితే మనకి అడుక్కొచ్చినాయి. వెళ్ళి మన కమ్యూనిటీ హాల్ దగ్గర పంపు దగ్గర కొట్టుకొచ్చి బాటిల్లో పోసి కొలతగా దీన్ని ఒక బాటిల్లో పోసి ఈరోజు మొత్తం ఈ సేవించి ఇక నీరసం అనారోగ్యం అనే ఇది లేకుండా ఈరోజు మొత్తం ఫుల్గా రెస్ట్ తీసుకుని ఈ పని చేస్తా. రేపు పొద్దున్నే వంద రోజుల పని ఉంది, దానికి హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతా. తర్వాత ఆ మట్టి కూడా ఇదే ఆనందంలో ఇదే ఊపిరి ఉత్సాహంలో ఆ మట్టి కూడా వేసేస్తాను అనమాట. బాడీ రికవరీ అయింది కాబట్టి కొంచెం అదనమాట పరిస్థితి. ఇప్పుడైతే మనం వెళ్ళి నీళ్ళు తీసుకొని రావాలి. నీళ్ళు తీసుకొచ్చి బాటిల్లో పోసుకుని చేయాలి. చెప్పులు చెప్పులు ఎందుకంటే ఝాన్సీ వేసుకెళ్ళిపోయిందిగా. ఇదిగోండి ఆ కమ్యూనిటీ హాల్. అవును, ఇదిగో మా కుర్రోళ్ళ యొక్క వాలీబాల్ కోర్ట్, మన ఊరికి ఏకైక పంపు. మీరేమో ఊరు వీడియో పెట్టండి అని చెప్పి చాలాసార్లు కామెంట్ పెట్టారు, మీ ఊరు చూపించండి అని. చూపించడానికి మనకు ఒక కెమెరామెన్ అవసరం. మన సురేష్ అందుబాటులో ఉండట్లేదు.
ఈ నీళ్ళ గురించి మీకు ఒకటి చెప్పాలండి. ఈ నీళ్ళనే కాదు, న్యాచురల్గా వచ్చే ఎక్కడ నీళ్ళైనా కానీ, అంటే దీంట్లో కావచ్చు, మన పంపులో కావచ్చు, లేకపోతే బావిలో కావచ్చు, ఇట్లా తీసుకెళ్ళి ఒక డబ్బాలో కానీ బిందెలో కానీ పెడితే మ్యాక్సిమం రెండు మూడు రోజులు ఉంటాయి. తర్వాత అయితే నాచు పట్టేస్తుంది అనమాట. ఇదిగో చూసారా నాచు, దీంట్లో అయినా పట్టేసేసిద్ది, బిందెలో అయినా పట్టేసిద్ది. దానికి రీజన్ ఏంటంటే న్యాచురల్గా ప్రొడ్యూస్ అయ్యే ఏ వస్తువుకైనా కానీ పురుగు. ఇప్పుడు నాకు నేను ఒక వీడియో చూశాను, మినుములు ఉంటాయి కదా, పొట్టు తీని మినుములు చేలోని చేలోయి, వాటికి పురుగు పట్టిద్ది. కానీ మనం కొట్టుల్లో కెమికల్స్ అవి కలిపి గుళ్ళు ఉంటాయి కదా, తెల్ల గుళ్ళు, వాటికి ఎన్ని రోజులు ఉండగానే అట్టాగా ఉంటాయి, పురుగు గిరుగు ఏం పట్టదనమాట. అదే ఎవరో ఒక డాక్టర్ గారు చెప్పారనమాట, న్యాచురల్గా వచ్చే దేనికైనా పురుగు పట్టిద్దంట, వాటికి కెమికల్స్ కలిపినాటికి పురుగు పట్టదు. కావాలంటే చూడండి మీరు షాపుల్లో దొరికే వాటర్ బాటిల్లో కూడా ఎన్ కనీసం నెల రోజులు ఉన్నా కానీ ఆ వాటర్ బాటిల్స్ అట్లానే ఉంటాయి, చిన్న నాచు కూడా పట్టదు. ఈ నీళ్ళు ఈ డబ్బా ఎత్తుకు ఆడబెట్టామంటే ఇంటి దగ్గర మూడు రోజులకి నాచు వచ్చేసిద్ది. అదనమాట న్యాచురల్లో ఉన్న పవర్ అది. అదండి సంగతి. ఇదిగో ఈ బాటిల్లో ఈ ఓఆర్ఎస్ వేసేసి ఒక లీటర్ అంటే ఆఫ్ అయితే పట్టేసేద్దాం. రా బయటికి, పాదకు పది అయిపోయిందంట అయ్యా. ఇదిగోండి మన ఎనర్జీ డ్రింక్ అయితే రెడీ చేద్దాం. ఎనర్జీ పొడి వేసాం లోపల. ఇదిగో ఒక హాఫ్ అయితే సరిపోయిందండి లీటర్కి. మ్యాక్సిమం కరిగిపోయిందండి. అయినా ఒకసారి మూత పెట్టి ఒకసారి షేక్ చేద్దాం.
Shake well before use. Yes, ఇది ఒక లీటరు, ఇది ఒక రెండు లీటర్లు. మనకైతే ఈ మూడు లీటర్లని లోపలికి పంపిద్దాం బాడీలోకి. వాతావరణం బయట వేడిగా ఉంటుంది కదండి, కాస్త చల్లబరుస్తాం వీటిని. అంటే ఎక్కువ కూలింగ్ కూడా కాదులేండి, ఒక గంట సేపు ఆడిచ్చేసి, అంటే గంట సేపు ఉంచి ఆపేసామంటే అదే కూలింగ్తో లైట్ కూలింగ్ ఉంటాయి అన్నమాట. మనం తాగటానికి ఈజీగా ఉంటుంది. టైం అయితే పది అయింది. భోజనం చేసేసి స్టార్ట్ చేస్తా ఇంకా ఇది. ఇంకొకటి అక్క దీని మీద క్లాత్ వేయమని చెప్పారు. క్లాత్ ఉంది, సరిపోని క్లాత్ ఉంది దీని మీదకి. కానీ పిల్లలు ఏదో ఒక టైంలో ఏదైనా పెట్టడం వల్ల ఇట్లా అనడం వల్ల జారిపోయి కింద పడిపోతుంది అనమాట. అప్పుడు నేను ఇదిగో ఇట్లా లేపేస్తే మన దగ్గర ఉన్న స్టిక్కర్ ఉంటే ఆ స్టిక్కర్ని వేసా, ఇంతకంటే లేవకూడదు అని చెప్పేసి. దీని మీద ఒక ప్లాస్టిక్ కోడ్ వచ్చింది కదా, కవర్ కోడ్, అది పిల్లలు ఏదో ఒక రీజన్ చేత చేతులు వేసి ఇట్లా లేపేసేది అనమాట. ఇదిగో ఇట్లా పోతుంటే నేనైతే ఈ టేప్ వేసా. మ్యాక్సిమం జాగ్రత్తగా చూసుకుందాం. ఇదిగో ఈ టేప్ ఇట్లా వేసా అనమాట. ఓకే, ఇదైతే మనకి కూల్ అవిద్ది. కూల్ అయిన తర్వాత ఇక స్టార్ట్ చేద్దాం. మీరు కూడా అవకాశం ఉంటే, అంటే ఏదైనా నీరసం అట్లా అన్నప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటాయి, ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో అయినా. ఇదిగో ఇది చూసారా, ఓఆర్ఎస్. ఇదిగోండి, ఇదైతే మనకి ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో అయినా ఉంటే ఓరల్ రీహైడ్రేషన్ సాల్ట్ ఐపీ అంట దీని పేరు. మనకి ఇదైతే ఫ్రీయే. బయట కొనుక్కుని తాగితే దీనికి కాస్ట్ తెలుసు కదండి, నలభై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు. ఓఆర్ఎస్ఎల్ అంటారు దాన్ని. అందులో ఏముండదు, అంతా అది అంతా మోసం అనమాట. దీంట్లో అయితే మనకి ఉండే ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇక్కడ రాసి ఉన్నాయి చూడండి. సోడియం అంట, పొటాషియం అంట, క్లోరైడ్ అంట, సిట్రేట్ అంట, డెక్స్ట్రోస్, ఎస్, ఇవన్నీ మనకి ఇందులో లభిస్తాయి. అది సంగతి. కమాన్ కమాన్ వేకప్, పరిగెత్తించాలి దీని సాయంత్రానికి. టైం అయితే నాలుగున్నర దాటిందండి. మనకి మూడు లీటర్లకు గాను ఇంక కొన్ని నీళ్ళు మిగిలి ఉన్నాయి. ఈరోజు ఫుల్ వర్క్ చేస్తున్నారు పిల్లలు. నలుగురు ఒక్క మంచం మీద కూర్చున్నారు చూడండి. కొత్తగా కామెంట్ పెడుతున్నారు ఒకళ్ళైతే, ఆ అబ్బాయి ఎవరు, ఆ బాబు ఎవరు అని. ఆ బాబు మా బాబాయ్ కొడుకండి. మీకు పాత వీడియోలు చూస్తే తెలిసిద్ది. పేరు మిల్కీ షదక్. హలో మిల్కీ షదక్. అయితే నాలుగున్నర అయ్యి చల్లబడింది కాబట్టి మీరు అన్నం తింటారమ్మాయి? ఏడ్చేవాళ్ళు కూడా తినాలి. ఒక అమ్మాయికి ఇప్పుడే రెండు సురకలు పడ్డాయి, అది సర్వసాధారణం అనుకోండి. అయితే నాలుగున్నర అయింది కాబట్టి మనం అయితే ఉదయం చెప్పినట్టు బాడీని పరుగులు పెట్టిద్దాం. ఎనర్జీ అయితే చాలా అంటే చాలా వచ్చింది మనకి డైలీ ఉండేంతగా అనమాట. ఇప్పుడైతే వెళ్ళి వీలైనంత వరకే మట్టి అయితే వేసేద్దాం అనమాట. నిజంగా మంచినీళ్ళు ఇంత దెబ్బతీస్తాయా అని చెప్పి నిజంగా అనుకోలేదు.
తాగి తాగుతుంటే పోయి పోతున్నాయి. చిన్న జోకులేండి, అంటే మరి తాగినప్పుడు పోతాయి కదా. మూత్రపిండాలకైతే భయంకరమైన పని పెట్టాను నిన్న నిన్న ఈరోజు. ఇదిగో ఈ వాటర్తో మనమైతే వెళ్ళి ఇప్పుడు వీలైనంత వరకు చేద్దాం. వస్తారా ఆడికి? ఇంకా టైం అయిపోయింది, బట్టలు తీసుకుని అన్ని పనులు చేసుకోండి. ఇదా నా యొక్క నా అనారోగ్యం యొక్క కారణం కనిపెట్టేశా, దాన్ని పని పెట్టేశా. రైమింగ్ బాగుంది. ఇక వీలైనంతవరకు చేద్దాం సాయంత్రం దాకా, నో ప్రాబ్లం. బాడీ సహకరిస్తుంది ఫుల్గా, కోఆపరేట్. రా నా సాగరంగా వేసాయి ఉండాడ, లోపలికి వెళ్ళొస్తా. మొన్న వేసిందేనండి, ఏమి బొట్టు కూడా, బొట్టు అంటే ఒక బొచ్చు కూడా వేయలేదనమాట. సేమ్ ఎట్లానే ఉంది. కుక్కలు అయితే సాయంత్రం టైంలో కమ్మకు పడుకుని నేను కష్టపడేసిన మట్టిని చూడండి ఎన్ని గుంటలు చేసినాయో, అవన్నీ గుంటలే. అమ్మయ్య, మళ్ళీ ఒక మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత హ్యాపీగా ఇంట్లోకి ఇసుక పోసేదానికి. మీరు కూడా నా మాటని డీహైడ్రేషన్ ఉందని అనిపిస్తే లెక్క పెట్టుకుని నాలుగు లీటర్ నీళ్ళు తాగేయండి రోజుకి. వీలైతే ఓఆర్ఎల్ ప్యాకెట్, ఓఆర్ఎస్ ప్యాకెట్ ఒకటి కలుపుకొని ఒక లీటర్లో తాగండి. నిజంగా చెప్తున్నా, నేను అనుభవించాను కాబట్టి దాని రిజల్ట్ నేను చెప్తున్నాను అనమాట. రెండు రోజుల్లో తేడా తెలిసిద్ది మీకు. అంతే, పడి పరిగెత్తాలి రోగం అయితే. చాలామంది నేచురోపతి డాక్టర్లు ఉన్నారు కదా, మంతెన గారు, రామచంద్ర గారు, వీళ్ళందరూ, మన ఖాదర్వల్లి గారు, వీళ్ళందరూ చెప్పేది అదే. ముందు వాటర్ ఖచ్చితంగా తాగాలన్నమాట బాడీకి తగ్గట్టు. పెద్దోళ్ళు అయితే మ్యాక్సిమం మూడు లీటర్లు నాలుగు లీటర్లు దాకా తాగాలి. ఐదు లీటర్లు అంటారు కానీ అది కష్టం, అవ్వదు. నేనైనా రోజుకి మూడు లీటర్లు ఎట్ట తాగుతున్నా అంటే పని కట్టుకున్నాను కాబట్టి తాగాను అనమాట, లేకపోతే తాగేవాడిని కాదు. ఓకే, నా ఇంకేంది చెప్పాలనుకున్నాను, ఏంటబ్బా, ఏం లేదు. ఫుల్ జోష్లో ఉన్నాం అనమాట. ఇక రేపు ఒక్కరోజే వంద రోజుల పని మిగిలి ఉంది, ఈరోజు కూడా వెళ్ళలేదు. ఇంకైతే ఇది చేసేద్దాం ఆలస్యం లేకుండా.
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? ఇప్పుడే పని నుంచి అయితే వచ్చానమాట. ఆగమ్మా, పని నుంచి వచ్చేసరికి మిల్కీ, అలాగే మా Anil గారు, సితార్ గారు, సితారా మట్టి అయితే మోస్తున్నారు. చాలా మట్టుకు అయితే వేసేసారు, చూపిస్తా ఉండండి. వస్తా నేను కూడా వాళ్ళకి మిరగాయ బొచ్చులో మిరగాయలు అయితే తీసుకొచ్చాను. ఏం తెచ్చావు ఏం తెచ్చావు అని అంటున్నారు.
వదినా, ఇది మాత్రం మేము రాత్రిపూట ఇక్కడ వేసి మేము ఇంటికి వచ్చాం.
అక్కడ నుంచి వేసి కొద్ది కొద్దిగా ఇటైతే సదరుతున్నాడండి. అమ్మా
వదినా,
మిల్కీ
ఇదిగో చికెన్ కోస్తున్నాం.
చికెన్ ఏది అక్కడ?
ఇదిగో
అది చికెనా? నువ్వే బాగా నవ్వులయ్యా. అలసితివా.
వాళ్ళతో గెలతం లేదు, రెండు రోజుల నుంచి మామూలు వైద్యం చేయట్లా. సెట్టు
సురేష్ అన్నయ్య లేడు.
సంగతి వాళ్ళకి వచ్చిందా చేస్తా.
సరేనయ్యప్ప అన్నాడు. ఆ రొయ్యలు ఏమైపోయినాయో.
ఏమో బాగానే ఉంది.
నూట యాభై బిల్లు, ఇది నూట యాభై బిల్లు ఇప్పుడే వేయాలి.